చలో వరంగల్ బీఆర్ఎస్ రాజ్యోత్సవ మహాసభ వాల్ పోస్టర్ను ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డిలు ప్రారంభించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం జగదేవ్పూర్ మండల కేంద్రంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఈ నెల ఇరవై ఏడులో చలో వరంగల్ బీఆర్ఎస్ రాజ్యోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మండలంలోని బీఆర్ఎస్ కార్యకర్తలు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ చలో వరంగల్ కార్యక్రమం విజయవంతం చేయడానికి మండలంలోని బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని, ప్రతి ఒక్క కార్యకర్తలకు జాగ్రత్త తీసుకోవాల్సిన క్షేమం తీసుకురావాలని మండల నాయకులకు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాల హామీలతో గద్దెనెక్కిందని, వచ్చే ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ మెజార్టీతో గెలుస్తుందని అన్నారు.
దానికి ఏమేమి కావాలనో అన్ని మండలాలలో మన ఆత్మీయ బలగాన్ని ఉద్యమ కాలం నుంచి మొదలుపెట్టి మొన్నటి దాకా మన జెండా మోసిన ప్రతి ఒక్క కార్యకర్తను పలకరించుకుంటూ కడుపు నిండా భోజనం పెట్టుకొని విస్తృతంగా మీరు తిరగండి అని చెప్పి పంపించిన ఈ సందర్భంలో ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న మార్కెట్ కమిటీ మాజీ directors, Kondapochamma market committee director, ఆత్మ కమిటీ మార్కెట్ డైరెక్టర్, మరీ ముఖ్యంగా పిలువగానే నమ్మకంతో పార్టీ మీద మీకున్న ఒక నమ్మకంతో నమస్కారాలు. కేసీఆర్ గారి, హరీష్ రావు కూడా నమస్కారాలు నా ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇప్పటిదాకా వేదిక మీద ఉన్న వక్తలంతా కూడా ఎమ్మెల్యే జనరల్ ఎలక్షన్స్ ముందు ముందు కాంగ్రెస్ పార్టీ అన్నది ఒక ఆరు నెలల ముందు అసలు ఉనికి లేకుండా.